హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మన ఛానల్కి స్వాగతం. Mahabharat సిరీస్ మీ ముందుకు వచ్చేసింది. ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లాస్ట్ పార్ట్లో మనకి ఉద్దంకుడు జనమేజయ మహారాజుతో కలిసి సర్పయాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆస్తికుడు అడ్డుపడడం వల్ల సర్పయాగం జరగలేదు. అలాగే లోగడ రురుడు కూడా ఇలాగే పాములు చంపడానికి బయలుదేరాడు. కానీ సహస్రపాదుడి వల్ల సాగలేదు. రురుడి కథ చెబుతాను వినండి. రురుడు భృగువంశం వాడు. అసాధారణ ప్రజ్ఞానవంతుడు భృగుడు. అతడి భార్య పులోమ. గర్భవతైన పులోమ ఒకనాడు అగ్నిహోత్రులు అవి చూస్తూ ఉండు అని చెప్పి స్నానానికి నదికి వెళ్ళాడు భృగుడు. అదే సమయంలో పులోముడనే రాక్షసుడు ఆశ్రమానికి వచ్చాడు. పులోమను చూసి వాడిలో కామోద్రేకం కలిగింది. ఇది నేను పెళ్లాడదామనుకున్న పులోమ అని సందేహపడ్డాడు రాక్షసుడు. ఎవరిని అడగాలి అని ఆలోచిస్తూ ఉండగా అగ్నిహోత్రుని ప్రశ్నించాడు పులోముడు. నిజం చెప్తే పులోమను ఎత్తుకుపోతాడు, అబద్ధం చెప్తే అసత్య దోషం, శాపమైనా సరే అబద్ధం చెప్పను అని నిర్ణయించుకున్నాడు అగ్ని. ఈమె భృగుడి భార్య పులోమ అని చెప్పాడు అగ్ని. రాక్షసుడు వెంటనే పందిరూపం ధరించి పులోమను ఎత్తుకుపోయాడు. గోలగోలమంటూ ఆమె కన్నీళ్లు నదిలా ప్రవహించాయి. అదే వధూసరా నదిగా మారింది. రాక్షసుడి దౌర్జన్యం పులోమ కడుపులోని శిశువు కోపం కలిగించింది. గర్భచ్యుతుడై పైకి వచ్చాడు శిశువు. గర్భచ్యుతుడు కావడం వల్ల చవ్యానుడన్నారతన్ని. 1000 సూర్యబింబాల ప్రకాశంతో ప్రకాశించాడు చవ్యానుడు. ప్రళయాగ్నిలా భగభగమంటున్నాడు. చవ్యానుడు కింద పడడము, పులోముడు భస్మం కావడము ఒక్కసారిగా జరిగిపోయాయి. భృగుడు స్నానం ముగించుకుని వచ్చి జరిగినదంతా విన్నాడు. అగ్నిపై ఆగ్రహించాడు. సర్వభక్షకుడివైపో అని శపించాడు. అగ్ని ప్రతివాదన చేసి సత్యమే చెప్పాను అని చెప్పాడు. సత్యానికే శపించావు నన్ను. ఋషివి కనుక నీకు చెల్లింది. నన్ను శపించి లోకానికే అపకారం చేశావు. నిత్యములు నైమిత్యములు అయిన పూజలన్నిటిలోనూ దేవతల హవ్యాలన్నా పితృదేవతల కవ్యాలన్నా నాలోనే వేస్తారు. నా మూలంగానే వాళ్ళు అవి అందుకుంటున్నారు. నేను సర్వభక్షకుణ్ణైతే అపవిత్రుణ్ణవుతాను. నేను అపవిత్రుణ్ణైతే లోకంలో కర్మలన్నీ నిలిచిపోతాయి అన్నాడు. అగ్ని తన నిజస్వరూపాన్ని ఉపసంహరించాడు. లోకమంతా చీకటయింది. యజ్ఞాలు ఆగిపోయాయి. వంటలు ఆగిపోయాయి. ప్రపంచమంతా స్తంభించిపోయింది. మునులు దేవతలంతా బ్రహ్మదేవుని ఆశ్రయించారు. బ్రహ్మ అగ్నిని సముదాయించాడు. నువ్వు పవిత్రుడవే, లోకానికి ప్రాణం నువ్వే అన్నాడు. వెంటనే అగ్ని ప్రకాశించింది. భృగుడి కుమారుడు చవ్యానుడు కదా. చవ్యానుడికి శార్వతీరాజు కూతురు సుకన్యకు పుట్టినవాడు ప్రమతి. ప్రమతికి అప్సరస ఘృతాచీకి పుట్టినవాడు రురుడు. ప్రమద్వర అనే చిన్నదాన్ని ప్రేమించాడతడు. ప్రమద్వర తల్లి మేనక, తండ్రి గంధర్వరాజు విశ్వావసుడు. ప్రమద్వరని కని అడవిలో వదిలిపెట్టి వెళ్ళిపోయింది మేనక. స్థూలకేశుడనే ముని తెచ్చి తన ఆశ్రమంలో పెంచాడామెని. చేత ప్రమద్వర అని పిలిచేవాళ్ళు. రురుడి ప్రేమ తెలుసుకొని ప్రమద్వరని తెచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు ప్రమతి. స్థూలకేశుడు అంగీకరించాడు. ముహూర్తం సహా నిశ్చయమైపోయింది. చెలికత్తెలతో ఒకనాడు ఆడుకుంటుంది ప్రమద్వర. పొరపాటున ఓ పాము మీద కాలు పడింది. కస్సుమని కాటేసింది పాము. ప్రాణం విడిచిపెట్టింది ప్రమదర.
గౌతముడు, కవ్యనుడు, కుత్సుడు, కౌశికుడు, శంఖపాలుడు, భరద్వాజుడు, వాలఖిల్యుడు, ఉద్దాలకుడు, శ్వేతకేతు, మైత్రేయుడు యావన్మంది మహామునులు వచ్చి విచారించారు. అక్కడ నిలవలేకపోయాడు రురుడు. అడవిలోకి వెళ్ళిపోయాడు. ప్రమద్వర, నా ప్రమద్వర అంటూ కేకలు వేసి ఏడుస్తున్నాడు. నా ప్రియురాలు, నా ప్రాణం, నా ప్రమద్వరని బ్రతికించే మహాత్ములే లేరా? మంత్రవేత్తలు, మహావైద్యులు ప్రమద్వరని బతికించండి. నా తపస్సంతా ధారపోస్తాను, నా పుణ్యమంతా ఇచ్చుకుంటాను అంటూ వెర్రివాడిలా ఆక్రోశించాడు. నా ప్రమద్వర నాకు దక్కుతుంది అంటూ ప్రతి దేవతని ప్రార్థించాడు. ఆ స్థితిలో ఆకాశంలో ఒక దేవదూత కనిపించాడు అతడికి. తెచ్చుకున్న ఆయుర్దాయమెంతో అంతకాలం బ్రతికింది ప్రమద్వర. కాలం తీరాక కర్తవ్యమేముందింక అని చెప్పాడు. కానీ ఒక ఉపాయం లేకపోలేదు. అది నీ చేతుల్లోనే ఉంది. చేయగలిగితే బ్రతుకుతుందామె. నీ ఆయుర్దాయంలో సగం ఆమెకి ధారపోయాలి అంతే అని అంతర్ధానమయ్యాడు దేవదూత. సంతోషంతో సమ్మతించాడు రురుడు. తన ఆయుష్షులో సగం ధారపోసి బ్రతికించుకున్నాడు ప్రమద్వరని. ముందుకంటే కళకళలాడుతూ లేచి కూర్చుందామె. అనుకున్న ప్రకారం వివాహం చేసుకున్నాడామెని. అయితే పాముల మీద మాత్రం పట్టరాని పగబట్టాడు. పువ్వులాంటి పిల్లని కరిచిన పాపజాతి పాముల వంశనాశనం చేస్తాను అని పంతం పట్టాడు. యమదండంలాంటి దుడ్డుకర్ర పుచ్చుకొని కనబడ్డ పామునల్లా బాదడం మొదలుపెట్టాడు. పుట్టా పుట్టా, పొద పొద వెదికి వెదికి మరీ చంపుతూ వచ్చాడు. ఒక పొదలో రెండు తలల పెద్ద డుండుభ సర్పం కనిపించిందతడికి. దుడ్డుకర్ర తీసుకుని కొట్టబోయాడు. హరి హరి అని అరిచింది డుండుభం. ఆగాడు రురుడు. ఏం మహాశయా, మునీశ్వరుడిలా ఉన్నావు? పాముల మీద ఎందుకు నీకు పగ? ఏం చేశామని అంది పాము. వెంటనే దానికి నా ప్రమద్వరని కరిచి నా కొంపకి ఎసరు పెట్టారు. ఇంకేం చెయ్యాలి? ప్రపంచంలో ఈ పాపజాతి పాములు బ్రతకకూడదు. సర్పజాతిని నాశనం చెయ్యడానికి కంకణం కట్టుకున్నాను అన్నాడు రురుడు. దెబ్బ పడేలోపే మునిగా మారి ఎదుట నుంచుంది పాము. సహస్రుడు అంటారు నన్ను అన్నాడు ముని. ఖగముఖుడు ఒకనాడు అగ్నిహోత్రాలు చేసుకుంటున్నాడు. తమాషాకి వెళ్ళి గడ్డిపామొకటి అతని మీదకి విసిరాను. తుళ్ళిపడ్డాడు ఖగముఖుడు. పకపకా నవ్వాను నేను. ఎక్కడాలేని కోపం తెచ్చుకున్నాడు. విషంలేని పామైపోవాలి అని నన్ను శపించాడు. సరే కాని మహాత్మా, భృగు మహాముని వంశంలో పుట్టావు. మహామునివి. జీవహింస దారుణం. క్షత్రియులకే కాని ఈ నిష్ఠుర వృత్తి మనకి తగదు. అయ్యిందేదో అయ్యింది. నా ప్రార్థన మన్నించి ఇకనైనా విరమించు అన్నాడు సహస్రపాదుడు. మునిని ప్రార్థించగా కొన్నాళ్లకి రురుడు అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు. దాంతో శాప విముక్తి కలుగుతుంది అన్నాడు. నీ దర్శనం కలిగింది. ధన్యుడనయ్యాను. ఆ రోజు నుంచి రురుడు పాముల్ని చంపడం మానేశాడు. కరుణే ధర్మమని తెలుసుకున్నాడు. అలా రురుడి కథ మనకి మహత్తర బోధనగా నిలిచింది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై శ్రీకృష్ణ.